సత్తెనపల్లి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి ప్రసన్న నేడు ఆకస్మికంగా తనిఖీ చేశారు. రోగులు క్యూలైన్లలో గంటల తరబడి వేచి ఉండటాన్ని గమనించి వైద్యులు అందుబాటులో లేకపోవడంపై ఆమె తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. విధుల్లో ఉండాల్సిన సెక్యూరిటీ గార్డులు తమ స్థానాల్లో లేకపోవడాన్ని గుర్తించి వారి పనితీరుపై మండిపడ్డారు. ఆసుపత్రిలో ఎవరి ఇష్టానుసారం వారు వ్యవహరిస్తే కఠిన చర్యలు తప్పవని, బాధ్యతాయుతంగా పనిచేయాలని హెచ్చరించారు. ఎవరికి కేటాయించిన విధుల్లో వారు ఉండాలని, రోగుల్ని ఎక్కువసేపు నిలబెట్టకూడదని సిబ్బందికి స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు.
ఫినిష్ అప్ చేయమనండి. ఫాస్ట్గా ఫినిష్ అప్ చేయాలి. ఇంతమంది రష్ ఉండకూడదు.
రెండు ఎమ్మెల్సీలు ఉన్నాయి మేడం, చూసుకుని వస్తాం మేడం.
నిలబడి నిలబడి ఏంటి ఎవరు
రెండు ఎమ్మెల్యే అదే ఎంబీబీఎస్ క్యాజువాలిటీ.
చూసుకునేదేం లేదు. క్యాజువాలిటీ వాళ్ళు ఎట్లా వస్తారు మీరు?
ఇంకా ఎవరు లేరు.
ఇంకా ఎంబీబీఎస్ వాళ్ళు ఎవరు ఉన్నారా?
ఎందుకు వస్తారు? ఎవరు లేరు. ఇప్పుడు కళ్యాణ్ ఉంటే కళ్యాణ్ అంటే వినుకొని వెళ్ళిపోయారు.
అవును
జనరల్ నర్స్ ఒకరు వినుకొని వెళ్ళిపోయారు మేడం.
అవును,
డీసీఎస్ నేను నైట్ డ్యూటీ చేసి ఇలా ఆఫ్ మేడం.
రమేష్ డాక్టర్ ఒకళ్ళే.
రమేష్ ఆఫ్. చర్మ వ్యాధుల డాక్టర్ సరిగా లేరు ఇక్కడ.
అది ఆల్రెడీ కంప్లైంట్స్ ఉన్నాయిలేండి దాని మీద.
నరాల డాక్టర్ కూడా లేరు ఇక్కడ.
ఉండరండి ఈ హాస్పిటల్కి నరాల డాక్టర్ ఉండరు ఇక్కడ. ఓన్లీ ఎముకల డాక్టర్ ఉన్నంత వరకు ఆయన శాంక్షన్ పోస్ట్ ఉన్నారు, ఒక్కడే ఉన్నారు. మీరు ఒక పని చేయండి, గవర్నమెంట్కి లెటర్ పెట్టండి ఇద్దరు కావాలని. మనకి గవర్నమెంట్ నుంచి
ఇంకోటి ఉంది కదా మరి మీరు అది బయటికి తెచ్చింది.
ఆడ శాంక్షన్ ఒకడే. మేము ఇద్దరిని ఎలా అడుగుతాము? ఈ హాస్పిటల్కి ఇంతమంది ఉండాలి, అంతమందిలో ఆయన ఉన్నారు, ఇలా కాదు అని మేము ఎలా పెడతాము చెప్పండి? ఇప్పుడు కొన్ని చోట్ల అసలు డాక్టర్స్ లేరు ఆర్థో, అప్పుడు మిగతా చోట్లకి పంపిస్తున్నాము. ఈయన కూడా పక్కకి వెళ్ళి చేసి వస్తున్నారు కదా ఆర్థో డాక్టర్ కూడా. ఈ హాస్పిటల్కి ఇంతమంది ఉండాలంటే అంతమంది శాంక్షన్ ఉన్నారు, లేని వాళ్ళు ఎవరు లేరు, అన్ని స్పెషాలిటీస్ ఉన్నారు. కాకపోతే ఈ రోజు సదరం ఉంది కాబట్టి కొంచెం రష్ ఉంది, మామూలు రోజుల్లో ఇంత ఉండదు. అందరినీ కూర్చో చేయించున్న వాళ్ళ చేత ముసలాళ్ళని కూర్చోబెట్టండి. ఏంటండి ఇది? ఏం మేనేజ్మెంట్ ఉంది మీకు?
ఎక్స్రే వాళ్ళు ఉన్నారు మేడం,
ఫినిష్ అప్ చేయమనండి. ఫాస్ట్గా ఫినిష్ అప్ చేయాలి. ఇంతమంది రష్ ఉండకూడదు.
రెండు ఎమ్మెల్సీలు ఉన్నాయి మేడం, చూసుకుని వస్తాం మేడం.
నిలబడి నిలబడి ఏంటి ఎవరు
రెండు ఎమ్మెల్యే అదే ఎంబీబీఎస్ క్యాజువాలిటీ.
చూసుకునేదేం లేదు. క్యాజువాలిటీ వాళ్ళు ఎట్లా వస్తారు మీరు?
ఇంకా ఎవరు లేరు.
ఇంకా ఎంబీబీఎస్ వాళ్ళు ఎవరు ఉన్నారా?
ఎందుకు వస్తారు? ఎవరు లేరు. ఇప్పుడు కళ్యాణ్ ఉంటే కళ్యాణ్ అంటే వినుకొని వెళ్ళిపోయారు.
అవును
జనరల్ నర్స్ ఒకరు వినుకొని వెళ్ళిపోయారు మేడం.
అవును,
డీసీఎస్ నేను నైట్ డ్యూటీ చేసి ఇలా ఆఫ్ మేడం.
రమేష్.
రమేష్ ఆఫ్.